నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో మరోసారి రాజకీయ ఘర్షణలు భగ్గుమన్నాయి. కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ కి జరిగిన ఈ గొడవలో కాంగ్రెస్ NRI సెల్ నేత నంగి దేవేందర్ రెడ్డిని ఒంటరిగా చేసి బీఆర్ఎస్ కార్యకర్తలు దారుణంగా తరిమికొట్టారు. ఈ దాడిలో దేవేందర్ రెడ్డికి తీవ్ర గాయాలు కాగా ప్రాణరక్షణ కోసం పోలీసుల దగ్గర తలదాచుకోవాల్సి వచ్చింది. అసలేం జరిగిందంటే, బాల్కొండ నియోజకవర్గం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఒక్క గల్ఫ్ బాధిత కుటుంబానికి కూడా న్యాయం చేయలేదనేది కాంగ్రెస్ నేతల ఆరోపణ. ఇక ఈ నేపథ్యంలో ఈ రోజు ప్రశాంత్ రెడ్డికి కనువిప్పు అనే కార్యక్రమాన్ని ప్రశాంత్ రెడ్డి సొంత గ్రామమైన వేల్పూర్లో కాంగ్రెస్ పార్టీ నిర్వహించింది. ఈ కార్యక్రమం ద్వారా ఎమ్మెల్యేపై మరింత ఒత్తిడి పెంచాలనేది కాంగ్రెస్ ప్లాన్. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ NRI సెల్ నేత నంగి దేవేందర్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. బాల్కొండ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిని నిలదీయడానికి చేపట్టిన ఈ ప్రోగ్రాంలో కాంగ్రెస్ నేతలు బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లలో రైతులకు చేసింది శూన్యమని, తమ ప్రభుత్వంలో రైతులకు అందరికీ పథకాలు ఇచ్చామని చెప్పుకోవడంతో పథకాలు అందని రైతులను తీసుకొస్తామని కాంగ్రెస్ నేతల సవాలుకు సిద్ధమేనని బీఆర్ఎస్ కార్యకర్తలు సై అన్నారు. దీనితో రెండు వర్గాల మధ్య మాట మాట పెరగడంతో కాంగ్రెస్ NRI సెల్ నేత నంగి దేవేందర్ రెడ్డి మరియు బొజ్జా అమరేందర్ రెడ్డిలపై బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి అనుచరులు ఘోరంగా దాడి చేశారు. దేవేందర్ రెడ్డి బట్టలు చించేసి వినలేని అసభ్య పదజాలంతో దూషించారు. పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే ఆ ఊరిలో ఒక్కరంటే ఒక్కరు కూడా దేవేందర్ రెడ్డిపై జరిగే దాడిని ఆపకపోగా చేతికి దొరికిన ప్రతి ఒక్కరూ దేవేందర్ రెడ్డిపై దాడి చేశారు. అక్కడ అంతమంది పోలీసులు ఉన్నా కూడా ఒక్కరికి కూడా భయం లేకుండా దేవేందర్ రెడ్డిపైకి దూసుకువచ్చారు. అక్కడ పోలీసులు ఉన్నా కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు కయ్యానికి కాలు దువ్వుతూ దేవేందర్ రెడ్డి మీదకి వచ్చారు. అసలు వాళ్ళు కార్యకర్తలేనా లేక రౌడీలా? ఎవరిని చూసుకుని అంత ధైర్యం? అక్కడ పోలీసులు ఉన్నారన్న సోయ కూడా లేకుండా దాడులు చేస్తున్నారంటే ఏమనుకోవాలి? ఇంతకు ముందు మీ అధిష్టానం అన్న మాటలే, ప్రశ్నిస్తే చంపేస్తారా? మరి ఇప్పుడు మీరు చేసే పనేంటి? మీకు తగిలితే గాయమా, ఎదుటివాడికి తగిలితే పట్టించుకోరా? ఇది బీఆర్ఎస్ కార్యకర్తల స్వతహాగా చేసిన పనా, లేక ఏదైనా అండ చూసుకుని ఇంత తెగించారా? దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? పార్టీ అధిష్టానమా లేక కార్యకర్తలా?